Hi hello welcome back to my channel. Hi అండి, అందరూ బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈ వీడియో వచ్చేసి ఏంటంటే, వన్ మంత్ బ్యాక్ మన విజయవాడకి వరదలు వచ్చినాయి కదండి. ఆ వరదల గురించే మాట్లాడాలి అనుకుంటున్నాను. వరదలు వచ్చి ఒక విజయవాడే కాదండి మునిగిపోయింది, చిన్న చిన్న లంక ప్రాంతాలు చాలా మునిగిపోయినాయి. ఒకసారి ఇది చూడండి. ఈ విలేజ్ వచ్చేసి ఎక్కడంటేనండి, బాపట్ల జిల్లా భట్టిప్రోలు మండలం చింతమోటు గ్రామం అండి ఇది. ఆ వాటర్ ప్రవాహం అంతా కూడా ఈ దిగువ ప్రాంతాల్లోకి వచ్చి ఈ ప్రాంతాలన్నింటిని కూడా ముంచేసిందండి. విజయవాడ వరద వాటర్ అంతా కూడా ఈ చిన్న చిన్న లంక ప్రాంతాలను ముంచేసిందండి. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇంటి పైకప్పు వరకు కూడా వాటర్ వెళ్ళిపోయి చూడండి, ఇల్లు మునిగిపోయింది. పంటలు కూడా నాశనం అయిపోయి పంటలు మొత్తం కూడా కుళ్ళిపోయినాయి అండి. ఇక్కడ నేను మీకు చెప్పాలనుకుంటున్న విషయం ఏంటంటేనండి, ఇన్సిడెంట్ జరిగి వన్ మంత్ అయినా కూడా ఇక్కడ చూడండి మీరు, వాటర్ ఇంకా పోలేదు, ఇంకా వాటర్ అలాగే ఉన్నాయి చాలా వరకు. ఈ ప్రాంతాల వాళ్ళని ఎవరు కూడా పట్టించుకోవట్లేదండి. వీళ్ళని వీళ్ళకి నిత్యావసర సరుకులు కానీ, తినటానికి తిండి కానీ, కట్టుకోవడానికి బట్టలు కానీ, ఎలాంటి సహాయ సహకారాలు కూడా వీళ్ళెవ్వరికీ కూడా అందట్లేదండి. వీళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. అసలు కొంతమందికి ఇలాంటి ప్రాంతాలు మునిగిపోయినాయి అని కూడా చాలామందికి తెలియదండి. మన విజయవాడకి ఎలాంటి సహాయ సహకారాలు అందిస్తున్నారో అలాంటి సహాయ సహకారాలు ఈ ప్రాంతాల వాళ్ళకి ఎవ్వరికీ కూడా అందట్లేదు. అయితే మేము వీళ్ళకి మా వంతుగా ఏదో ఒక సహాయం చేయాలి అనుకున్నామండి. వీళ్ళకి కప్పుకోవడానికి దుప్పట్లు కూడా లేవని చెప్పారండి. అయితే సెప్టెంబర్ ముప్పయో తారీఖు మా పాప పుట్టినరోజు అండి. మా పాప పుట్టినరోజు సెలబ్రేషన్ చేసుకుంటే మాకు ఎంతో కొంత ఖర్చు అవుతాయి కదా అనుకుని ఇంకా మేము మా పాప పుట్టినరోజు సెలబ్రేషన్ చేసుకోకుండా ఇంకా వీళ్ళకి సహాయం చేయాలనుకున్నాం. ఇంకా మా పాప పుట్టినరోజు నాడు మా వంతు సహాయం మేము వీళ్ళకి అందించామండి. మేము చేసే చిన్న సహాయమే వీళ్ళకి ఎంతో కొంత హెల్ప్ అవుతుంది అనే ఉద్దేశంతో మేము ఈ సహాయం చేయాలనుకున్నామండి. ఇక్కడ వీళ్ళకి కప్పుకోవడానికి దుప్పట్లు కూడా లేవని చెప్పారన్నాను కదండి. అయితే మేము ఇంకా అవే వీళ్ళకి ఇవ్వాలనుకున్నామండి. ఇంకా వీళ్ళకి అవే మేము డిస్ట్రిబ్యూషన్ చేసాము. ఇంకా మా వంతు సహాయంగా మేము ఏదో ఒకటి ఇచ్చాము. మీలో కూడా ఎవరైనా సహాయం చేయాలి అనుకుంటే కనుక కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీరు చేసే ఈ చిన్న సహాయమే వాళ్ళకి ఎంతో కొంత హెల్ప్ అవుతుంది అనే ఒక్క ఉద్దేశంతోనే మేము ఈ వీడియో చేశామండి. అసలు వీళ్ళకి నిజంగా ఎలాంటి సహాయాలు కూడా అందట్లేదండి. చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎవరైనా సహాయం చేస్తే బాగుండు అనే ఇదిలో ఉన్నారండి వీళ్ళు. కానీ ఇలా చిన్న చిన్న ప్రాంతాలు మునిగిపోయినాయి అని చాలామందికి తెలియకపోవచ్చు. ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి అండి. ఎవరో ఒకరు స్పందించి వీళ్ళకి సహాయం చేయడానికి ముందుకొస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.